హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మన యష్ బంగారానికి 5 నెలల నుండి 6వ నెల వచ్చి 6వ రోజున అన్నప్రసన్న చేస్తున్నాము. మాకు దగ్గరలో ఉండే లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో అన్నప్రసన్న చేద్దామని మొక్కున్నాను నేను. ఇంకా అక్కడే అన్నప్రసన్న. ఇంతకీ ఈ వీడియో ఏంటంటారా, తెల్లారితే యష్ బంగారం అన్నప్రసన్న. ఇంకా దేవాలయంకి తీసుకువెళ్ళేవన్నీ కూడా ఒక దగ్గర పెట్టేసుకొని సర్దుకుందామని కూర్చున్నాను. ఈలోపు గుర్తుకొచ్చింది, యష్ బంగారానికి అన్నప్రసన్నకి మన తరపున ఏం తీసుకున్నామో మీకు చూపించాలనిపించింది. ఇంకా అందుకే వీడియో స్టార్ట్ చేసాము. మనవడికో మనవరాలకో అన్నప్రసన్న జరుగుతుంది అంటే అమ్మమ్మ తాతయ్య వీళ్ళ తరపున తీసుకునే ఉంటాయి కదా. ఇంకా మన తరపున తీసుకున్న వెండి గిన్నె, గ్లాసు, స్పూను, అలాగే నేను లండన్ పంపించిన యష్ బంగారం చైను, ఇవన్నీ కూడా చూపిస్తాను ఈ వీడియోలో. అలాగే బట్టలు కూడా మౌనిని ఆన్లైన్లో పెట్టేసుకోమని డబ్బులు ఇచ్చేసాము. ఇంకా తనకు నచ్చింది పెట్టుకుంది. ఇంకా ఆ డ్రెస్ చూపిస్తాను. అలాగే పొద్దున్నే హడావిడిగా ఉంటుందని గుడికి తీసుకెళ్లేవన్నీ కూడా సర్దుకుందామని ఒక దగ్గర పెట్టేసుకున్నాను. స్వామివారికి కూడా బట్టలు, పూలదండ ఇవన్నీ తీసుకున్నాను, అవి కూడా చూపిస్తాను. ఇంకా మా ఏరియాలో వచ్చేసి ఎక్కువగా అన్నప్రసన్న అంటే 6వ నెల వచ్చి 6వ రోజే చేస్తారు ఎక్కువ శాతం మంది. ఎవరైనా ఒకవేళ ఆ రోజు కుదరకపోతే కనుక 8వ నెల వచ్చాక 8వ రోజున చేస్తారు. అయితే ఏ పద్ధతులు కూడా ఒకే ఇంట్లో లాగా ఒకే ఊర్లో లాగా ఎక్కడా ఉండవు, మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. ఇంకా మౌని చెప్తుందనమాట, వాళ్ళ ఫ్రెండ్స్ అయితే 6 నెలలు నిండి 7వ నెల వచ్చాక 6వ రోజున చేస్తారంట, వాళ్ళ పద్ధతి అది. ఇంక మేమైతే మాత్రం 6వ నెల వచ్చాక 6వ రోజున అన్నప్రసన్న చేస్తాము. మరి మీ ఇళ్లలో మీ ఏరియాల్లో ఎలా చేస్తారు, ఏ రోజున చేస్తారు అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక ముందైతే ఇక్కడ స్వామివారికి తీసుకున్న బట్టలు చూపిస్తాను. ఇంకా లక్ష్మీనరసింహ స్వామికి ఎక్కువగా మనం ఏ కలర్ చూస్తామంటే ఎరుపు కలర్ చూస్తాము. ఇంకా అందుకే ఆ స్వామికి ఎరుపు కలర్ పంచె తీసుకున్నాను. ఇదిగోండి, ఎరుపు కలర్కి గ్రీన్ కలర్ అంచు వచ్చింది. ఇంక ఇందులోనే పై పంచె కూడా ఉంటుంది. ఇంకా పూర్తిగా తీసైతే ఏం చూపించట్లేదులేండి, ఇంకా స్వామికి ఇచ్చేయి కదా అందుకే తీసి చూపించట్లేదు. ఇంకా అమ్మవారికి ఇచ్చే చీర వచ్చేసి ఎల్లో కలరు, కింద అంచు వచ్చేసి పింక్ కలరు. ఇంకా బ్లౌజ్ కూడా పింక్ కలరే వచ్చింది. ఇంకా లోపల పింక్ కలర్ బ్లౌజ్ చీరలోనే వచ్చినప్పటికీ ఇంకా పైన మామూలుగా ఒక బ్లౌజ్ పీస్ అయితే ఇవ్వమని తీసుకున్నాను. ఇదిగోండి చీర చూడండి, బాగుంది కదా కలరు. ఇంకా అమ్మవార్ల కంటే ఎల్లో కలరు, రెడ్, గ్రీను ఇలా తీసుకుంటూ ఉంటాం కదా. ఇంకా శుభసూచకంగా ఎల్లో కలర్ అయితే బాగుంటుందిలే అని తీసుకున్నాను. ఎక్కువగా దొరికితే ఎవరమైనా కానీ ఎల్లో కానీ రెడ్ కానీ తీసుకుంటాం కదా. ఇంకా మీరు కూడా అంతేనా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మరి మీలో చాలామందికి డౌట్ వచ్చి ఉంటుంది కదా, సావిత్రి గారు వెంకటేశ్వర స్వామి భక్తురాలు కదా, ఏంటబ్బా లక్ష్మీనరసింహ స్వామికి మొక్కున్నారు అని. అదేం లేదండి, అన్ని గుళ్ళకి వెళ్తాను.
లక్ష్మీనరసింహస్వామి, తిరుపతమ్మ తల్లి, ఆంజనేయ స్వామి, శివాలయము, కృష్ణయ్య గుడి, అమ్మవార్ల గుళ్ళు, అన్ని గుళ్ళకి కూడా వెళ్తూనే ఉంటాను. మనం ఎక్కడ వాళ్ళకి ఏ కార్యక్రమం చేయాలని రాసి పెట్టుంటే అప్పుడు ఆ టైంలో మనం అక్కడ అనుకుంటాము. అంతే. యష్ బంగారానికి లక్ష్మీనరసింహస్వామి గుళ్ళో అన్నప్రసన్న చేయవలసి ఉంది. ఇంక చూశారు కదా, స్వామికి అయితే పువ్వుల దండలు అవి ఇవ్వటానికి పువ్వుల దండలు కూడా తెప్పించాను. ఇంకా ఒక 5 కొబ్బరికాయలు తీసుకెళ్దామని కొబ్బరికాయలు కూడా తెచ్చి పెట్టుకున్నాము. ఇంక ఇది వచ్చేసి యష్ బంగారం డ్రెస్సు. మన కింద మనం ఒక డ్రెస్ తీసుకోవాలి కదా, ఆ డ్రెస్ కింద మౌనికి డబ్బులు ఇచ్చేసాను. ఇంకా తనే బొటిక్లోనో ఏమో ఎక్కడో కానీ ఆన్లైన్లో తెప్పించుకుంది. వివరాలు అయితే నాకు తెలీదు. మీకు ఏదైనా కావాలి అనుకుంటే కనుక కమెంట్ చేయండి, తను రిప్లై ఇస్తుంది ఎక్కడ తెప్పించుకుంది ఏంటన్నది. ఇంకా పిల్లలకి డ్రెస్సులు అయితే అసలు చెప్పాల్సిన పని లేదు. ఇంతకు ముందు అయితే ఏదైనా నెల రోజులు బాబుకి డ్రెస్ తీసుకోవాలంటే 5 నెలలకు సరిపోయేలాగా డ్రెస్సులు తీసుకునే వాళ్ళము పెద్దవి. ఇంక ఇప్పుడు అలా కాదు కదా. ఇప్పుడైతే యష్ బంగారానికి 5 నెలలకి సరిపోయే డ్రెస్ తీసుకోవాలంటే మౌని అయితే 4 నెలల బాబుకి సరిపోయే డ్రెస్సే తీసుకుంటుంది, కరెక్ట్గా దిద్దినట్టుగా ఉంటుందని. అదేంటో కానీ యష్ బంగారాన్ని ఎక్కువగా కన్నయ్య కన్నయ్య అంటూ ఉంటాము, దానికి తగ్గట్టుగానే సెట్ అవుతూ ఉంటాయి తనకి ఏది చేసినా కూడా. ఇంక ఈ డ్రెస్ మీద కూడా మౌని అనుకోకుండా వేయించిందో కావాలని వేయించిందో తెలియదు కానీ ఇంకా చిన్న కృష్ణయ్య బొమ్మ, అలాగే గోవు, కుందేలు అలా ఎంబ్రాయిడరీ చేసి ఉన్నాయి. ఇంక ఇది కృష్ణ బ్లూనో ఏమో అంటారు. ఇంక కింద వచ్చేసి ఇంక ఇలా వైట్ కలర్ వచ్చింది. వేస్తే అయితే చాలా బాగున్నాడు క్యూట్గా. మీరు కూడా అన్నప్రసన్న వీడియోలో చూద్దురుగానిలేండి వేసిన తర్వాత. మీకు ఎలా అనిపించింది డ్రెస్ అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా మనకి అన్నప్రసన్న అంటే అమ్మమ్మ గారు తీసుకెళ్ళేది ఏంటిది, ఇంకా అన్నం తినిపించడానికి గిన్నె, గ్లాసు, స్పూను తీసుకుంటాం కదా. ఇదిగోండి ఈ సైజు తీసుకున్నాను, మరీ చిన్నది కాకుండా మీడియం సైజు తీసుకున్నాను. కొన్నాళ్ళు ఇందులో ఏదైనా సరే తనకు పెట్టొచ్చు అనుకునేలాగా తీసుకున్నాను. ఇంక ఈ గిన్నె కూడా ఏ మాత్రం ఎలాంటి డిజైన్స్ లేకుండా అచ్చంగా ప్లెయిన్గా ఉండేలాగా తీసుకున్నాను. మనకి ఇలా ఉంటే గనక వాష్ చేసుకోవటానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆ డిజైన్స్ ఉండి వాటిల్లోకి అది పోయి ఇది పోయి అది నీట్గా ఉన్నట్టు అనిపించదు, సరిగా వాడము. ఇంకా అందుకే ఇలా ప్లెయిన్గా ఉండేది కావాలని తీసుకున్నాను. షాప్లోకి వెళ్తే అతను అంటున్నాడు, ఎవ్వరు అడగరు మేడం, చాలా తక్కువ అడుగుతారు ఇలా ప్లెయిన్ గిన్నె కావాలని, ఎక్కువగా డిజైన్స్వే తీసుకుంటారని చెప్తున్నాడు. ఇంకెక్కడ వచ్చేసరికి గ్లాస్ తీసుకున్నాను. మామూలుగా అయితే మంచినీళ్ళు తాగటానికి చిన్న గ్లాసే తీసుకుంటారు. ఇంకా నేను వచ్చేసి కొంచెం పెద్ద గ్లాస్ తీసుకున్నాను, మరీ పెద్దది కాదు మరీ చిన్నది కాదు.
కొన్నాళ్ళ పాటు వెండి గిన్నెలో పెట్టి వెండి గ్లాసులో వాటర్ అది తాపిస్తుందేమోలే అని చెప్పి ఇంక ఇలా తీసుకున్నాను. గ్లాస్కి అయితే కొంచెం లైట్గా డిజైన్ ఉంది. ఇంకా స్పూన్ కూడా అంతే, మరీ చిన్నది కాకుండా మరీ పెద్దది కాకుండా కొంచెం మామూలుగా మీడియంగా ఉండేదానిలాగా తీసుకున్నాను. ఇంకొంచెం పెద్దది తీసుకుందాం అనుకుంటే లేదు, ఇది సరిపోతుంది మేడం, ఇంకా పెద్దదైతే బాగుండదు అన్నారు. ఇంక ఇక్కడ అక్షంతలు కలిపేసుకున్నాను. ఇంకా అక్కడ గుడి దగ్గర అందరూ అన్నప్రసన్న అయిన తర్వాత అక్షంతలు వేస్తారు కదా, దానికోసమని అక్షంతలు తీసుకున్నాను. కొంతమంది అయితే గిన్నెకు బదులు చిన్నది పళ్ళెం కూడా తీసుకుంటారు. ఇంకా మేము ఎందుకో గిన్నెలాగే తీసుకుంటాము. చూసారు కదా, కట్టు గిన్నెలాగా ఉంటుందన్నమాట ఆ గిన్నె కూడా, అలాంటి మోడల్లోనే తీసుకుంటాము. ఇంకా అక్షంతల్లోకి కొంచెం పువ్వులు కలుపుదాం అన్నట్టు గులాబీ పూలు రెబ్బలు తీసి పోసాను. ఇంకా ఆ గిన్నెలో అక్షంతలు పోసుకోవచ్చని ఆ గిన్నె, అక్షంతలు, గులాబీ రేకులు అన్నీ ఒక కవర్లో పెట్టేసుకున్నాను. ఇంకా అగరొత్తులు, కర్పూరం ఇవన్నీ కూడా ఒక దగ్గర పెట్టేసుకున్నాను. ఇంకా మనకి అన్నప్రసన్న అంటే యష్ బంగారంకి అన్నప్రసన్న అయిపోయిన తర్వాత ఇంకా తన ముందు పుస్తకము, బంగారము, డబ్బులు ఇవన్నీ కూడా పెడతాం కదా. ఇంకా దానికోసం అని చెప్పేసి ఇంకా ఏదైనా బుక్ పెడదాంలే అనుకుంటే మౌని భగవద్గీత కావాలని అడిగింది. ఎక్కడ దొరుకుతుందబ్బా అనుకున్నాను. ఇంక మా ఫ్రెండ్ సీతను అడిగాను, ఉందన్నది. ఇంక ఈ లోపే నేను శ్రావణి దగ్గరికి వెళ్ళాను. ఇంకా తన్ని ఏదో మాట మీద భగవద్గీత కావాలి శ్రావణి, ఇంక మా ఫ్రెండ్ సీత దగ్గర ఉంది తెప్పిస్తానంటే, ఎందుకంటే నా దగ్గర ఉంది తీసుకోండి అంది. ఇంకా తను ఇచ్చేసింది అనమాట. ఇంకా భగవద్గీత కొత్తది, ఇంకా బాగుందనమాట. అదే అంటున్నాను మౌనిని, ఎక్కడ దొరుకుతుందా భగవద్గీత అనుకున్నాను. చాలా బలంగా కోరుకున్నట్టున్నావు మౌని, భగవద్గీత అయితే వెంటనే దొరికేసింది, ఒక దగ్గర కాకుండా 2 సార్లు ఉందని తెలిసింది అని నవ్వుతున్నాను. ఇంకెక్కడ వచ్చేసి యష్ బంగారం గొలుసు. ఇంక నేను మీకు లండన్ వెళ్ళేటప్పుడు చెప్పాను కదా, ఇంకా లండన్ వెళ్ళిన తర్వాత యష్ బంగారంకి నేను తీసుకున్న గొలుసు చూపిస్తానులే అని. లండన్లో ఉండంగా వేసినట్లేము ఈ గొలుసు, అందుకే మీకు చూపించలేదు. ఈ గొలుసు వచ్చేసి ఇంకా ముత్యాలు, రూబీస్ ఏమంటారు నాకు సరిగా గుర్తులేదు, గ్రీన్ కలర్వి చిన్నవి అవన్నమాట. ఇంకా పైన దండ వచ్చేసి అలా ఉంటుంది. కింద లాకెట్ వచ్చేసేమో వినాయకుడు ఉంటాడు. ఇంకా చుట్టూ స్టోన్స్ ఉంటాయి, అవి డైమండ్స్వి. ఇదిగోండి ఇక్కడ మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి, ఇలా ఉంటుంది గొలుసు అంతా. ఇంకా వేస్తే అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా ఉంగరం ఒకటి తీసుకున్నాము. ఇంకా ఉంగరం వచ్చేసి వెంకటేశ్వర స్వామి, ఇంకా నా ఇష్టదైవం వెంకటేశ్వర స్వామి కదా, వెంకటేశ్వర స్వామి ఉంగరం తీసుకున్నాను. ఇంకా మేము తీసుకున్న గొలుసు ఉంగరం అయితే ఇదే. చూసారుగా యష్ బంగారం అన్నప్రసన్న కోసం తీసుకున్న తనకి వెండి గిన్నె, గ్లాసు, స్పూను, అలాగే బట్టలు, వాటితో పాటు ముందు తీసుకున్న గొలుసు, ఉంగరం కూడా. మరి మీకు ఎలా అనిపించాయి ఏంటన్న తప్పకుండా కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.